సనాతన ధర్మ పరిరక్షణ బాగుండి పుణ్యం ఒక పర్సెంట్ హస్బెండ్ కి రాదు హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ దగ్గర ఉంటుంది స్త్రీ ఏదైనా పాపం చేసింది అనుకోండి ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది బాగుందా మీకు చాలా మంది ఏదైనా వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత సనాతన ధర్మం సనాతన ధర్మం అనే పదం ఒకప్పటి కాలంలో ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం చాలా ఎక్కువగా వినిపిస్తోంది అసలు ఏంటి సనాతన ధర్మం సనాతన ధర్మం వల్ల మనం ఏం నేర్చుకోవచ్చు అది నేర్చుకోవడం వల్ల మన లైఫ్ ఎలా ఉంటుంది ఎటువంటి మార్పులు వస్తాయి ఇంకొకటి భగవద్గీత భగవద్గీత అంటే ఎక్కువగా మనం వింటూ ఉంటాం చనిపోయిన వారి దగ్గర మాత్రమే ఇది ఎక్కువగా ప్లే చేస్తుంటారు అని చెప్పి నిజంగా భగవద్గీత అంటే ఏంటి ఇది నిజంగా మరణించిన వారి దగ్గర వినిపించేదా అసలు ఏంటి దాని ప్రత్యేకత ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గోవర్ధనికో విలేజ్లోని ఆశ్రమంలో వారి సేవలని అందిస్తూ భగవంతుడి యొక్క ధ్యానంలో నిరంతరం కృషి చేస్తూ నిరంతరం భగవంతుడి ధ్యానంలో ఉంటూ ఎన్నో ప్రాంతాలలో వారి మాటల ద్వారా వారి ప్రవచనాల ద్వారా అందరికీ అవగాహన కల్పిస్తూ మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని విలువలని మనందరికీ తెలియజేస్తూ ఉంటారు వారే ప్రణవానంద ప్రభుజీ గారు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకొని మీ అందరికీ తెలియజేస్తాను హరే కృష్ణ ప్రభుజీ నమస్కారం అండి హరే కృష్ణ ప్రభుజీ ఈ మధ్య కాలంలో ఒకప్పటి కాలంలో కన్నా ప్రస్తుతం సనాతన ధర్మం అనే మాట ఎక్కువగా వినిపిస్తోంది నిజంగా ఈ సనాతన ధర్మ పరిరక్షణ బాధ్యత ఎవరిది ప్రభుజీ మీది నాది అందరిది ఎవరైతే హిందువులు సనాతన ధర్మానికి చెందినవారు అని అనుకుంటున్నామో ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత అని అన్నారు మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనకి రక్షిస్తుంది అని ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను ప్రతి ఒక్కరి బాధ్యత ఒకరి బాధ్యత చాలా మంది ఏమనుకుంటున్నారంటే అండి సనాతన ధర్మం రక్షించే వాళ్ళ బాధ్యత వా గురువుల బాధ్యత ఏదో గుళ్ళో ఉండే పండితుల బాధ్యత లేదా కొంతమంది ధర్మ ధ్వజం పట్టుకున్న వారి ధాధ్యత మనదేం కాదు అని అనుకుంటున్నారన్నమాట కానీ అది కాదండి ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తున్నారో వాళ్ళందరి బాధ్యత ధర్మాన్ని కాపాడుకోవటం ధర్మాన్ని ఎలా కాపాడుకుంటామండి మేము ఏం చేయాలి ధర్మాన్ని కాపాడుకోవటం అని అంటే చాలా సింపుల్ విషయం అండి ధర్మాన్ని ఆచరించటమే ధర్మాన్ని కాపాడుకోవటం అనేది మనం కానీ ధర్మాన్ని చక్కగా పెద్దల నుంచి తెలుసుకొని గురువుల దగ్గర నుంచి తెలుసుకొని ఆచరించామనుకోండి ధర్మం కాపాడబడుతుంది ఇంకొక విషయం అన్నిటికంటే ప్ర ముఖ్యమైన విషయం ఈ ధర్మాన్ని ఈ ప్రస్తుత సమాజంలో కాపాడాలి అని అంటే ఒకటి ఆచరించటం రెండు భావితరాలు పిల్లలకి చెప్పటం ఏంటి ధర్మం ఏంటి అని ఒక ఆయనని మేము అడిగాం అయ్యా దసరా పండగ ఏం చేస్తారు అని అంటే ఏముందండి పులిహోర తింటాము దసరా స్పెషల్ సినిమా చూస్తాము అంతే ఇంకా పండగ ఏంటి అసలు పండగ ఎందుకు జరుపుకుంటారు ఏం చేయాలి ఆ రోజు ఏం తెలియదండి కరెక్ట్ కాబట్టి మనం ఎప్పుడైతే అవి తెలుసుకుంటామో తెలుసుకొని పిల్లలకి చెప్తాము మనకి భాగవతంలో ఒకసారి కృష్ణ బలరాములు నందమహారాజ్ దగ్గరికి వెళ్ళి అన్న ఈ ఇంద్ర పూజ చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు శాస్త్రంలో ఎక్కడ రాస్తుంది ఎలా చేయాలి అని అంటే పూర్తి డీటెయిల్స్ చెప్తారు నంద నందమహారాజ్ పిల్లడు కృష్ణుడు అప్పుడు అన్నీ నేర్పిస్తారు అన్నమాట అప్పుడు కృష్ణుడు అంటాడు మనం ఇంద్ర పూజ చేయొద్దు మనం ఏ దేవత ఆరాధన చేయకూడదు మనం గో గోవర్ధనుడి యొక్క పూజ చేయాలి మనము సాక్షాత్తుగా గోవర్ధనుడు భగవత్ స్వరూపం ఆయననే ఆశ్రయించాలి అని చెప్తే అందరూ కూడా కృష్ణుడు మాట విని గోవర్ధన పూజ చేస్తారనమాట కాబట్టి ధర్మాన్ని కాపాడాలి సనాతన ధర్మము హైందవ సనాతన ధర్మాన్ని రక్షించాలి అని అంటే మనం ప్రాక్టీస్ చేయటం ఒకటైతే పిల్లలకి నేర్పించటం మరొకటి ఓకే ఈ రెండూ కూడా చాలా చాలా ముఖ్యం మనకి ఈ సమాజంలో సనాతన ధర్మ పరిరక్షణ చేయటము అయితే ప్రభుజీ మనం ఇవి ఆచరించాలి అంటే తెలుసుకోవాలి తెలుసుకున్నవి ఆచరణలో పెట్టాలి అంటే మనం నిత్యం అంటే పొద్దున్న లేసిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా అసలు ఎవరిని స్మరించుకోవాలి ఏ రకంగా స్టార్ట్ చేయాలి డే చూడండి ఒక రోజు మనకు వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క కృప వల్లే కదండి అవును ఈ రోజు మనకి జన్మ వచ్చింది అని అంటే స్వామిని స్మరించాలి హరి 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 అని అంటాం మనం హరి అష్టకము అని అంటాం అనమాట హరినామస్మరణతో ప్రారంభం చేయాలి రోజు అని చెప్తారు భగవంతుడికి మన ఆచార్యులకి గురువులకి అందరికి ఒకసారి నమస్కారం చేసుకోవాలి పృథ్వీని నమస్కరించాలి ఎందుకంటే ఆవిడ మన జనని కానీ ఆవిడ మనల్ని భరిస్తుంది కదండి మనం ప్రతిరోజు అడుగు పెడుతూ ఉంటాం పృథ్వీ పైన వివిధ రకములైన కృత్యములు చేస్తూ ఉంటాం అనమాట కాబట్టి ఫస్ట్ లేవంగానే ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ ఫస్ట్ లేవంగానే భూమాతను స్మృశించాలి శ్లోకములు ఉన్నాయండి శ్లోకములు నేర్చుకోగలిగితే నేర్చుకోండి కానీ ఆ భావన అమ్మ నీ పైన అడుగుబెడుతున్నాను కదా మమ్మల్ని క్షమించు మమ్మల్ని రక్షించు అనే ఒక భావనతో మనము నేలని స్పృశించి నమస్కరించుకోగలిగితే అది చాలా అద్భుతమైన విషయం అన్నమాట దాని తర్వాత మనం భగవంతుని స్మరించి పృథ్వీని స్పృశించి నమస్కరించుకొని మన గురువులకి ఆచార్యులకి నమస్కారం చేసుకొని మీకు ఒక విషయం చెప్తాను అన్నిటికంటే ముందు రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు పూర్వకాలంలో హరి అని ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభం అవుతుంది కాఫీ అని కరెక్ట్ కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్ర లేవాలి నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించాలి మీకు విషయం తెలిసినండి స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం మనము చాలా మందికి అర్థం కాదండి స్నానం లేకుండానే రోజును ప్రారంభం చేసేయటము వంటింట్లోకి వెళ్ళిపోవటము తర్వాత టిఫిన్ చేసేయటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు చాలా పెద్ద తప్పది మనం ప్రొద్దున లేవంగానే భగవంతుని స్మరించుకొని ముందు చేయవలసింది స్నానము స్నానంలో కూడా గంగేచ యమునేచయివ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అన్ని నదులను కూడా గంగాజలమును యమునాజలమును మనం స్మరించుకొని స్నానం ఆచరించాలి నీకు ఇంకొక విషయం చెప్తాను చాలామందికి తెలియని విషయం మన ధర్మం మనకి చెప్తుంది స్నానం ఆచరించేటప్పుడు వస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు మనము ఒక బట్ట కట్టుకొని స్నానం చేయాలి అది ఆ నీటికి ఆ దేవతకి మనం ఇచ్చే గౌరవం అనమాట ఓకే కాబట్టి స్నానం ఆచరించేటప్పుడు అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాన్ గతోపివ యట్స్ మరేత్ పుండరీకాక్షం సవాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమహ శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు భగవన్నామ ప్రొద్దున లేసినప్పటి నుంచి భగవన్న స్నానం ఆచరించేటప్పుడు భగవన్నామ భగవంతుడి ముందుకెళ్ళి భగవన్న రోజంతా భగవన్నామ ఎంత మనము భగవంతుడి యొక్క నామంతో మనము కనెక్షన్లో ఉన్నామనుకోండి అంత మనకి స్పిరిచువల్ ఎనర్జీతో మనం రీఛార్జ్ అయిపోతాం అనమాట మనకు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది మన రోజులో ఉండే ఆ ఒడుదుడుకులు ఉంటాయి కదండి వాటి ఎదుర్కొనే ఒక శక్తి మనకి భగవన్ నామస్మరణతో వస్తుంది అనమాట కాబట్టి ప్రొద్దున లేచాక హరినామస్మరణ దాని తర్వాత చక్కగా మనం చేయవలసినది స్నానం దాని తర్వాత భగవద్ ఆరాధన ఇవి చేసేసుకున్నాం అనుకోండి మనకి మనం ప్రొద్దున లేవంగానే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేస్తాం కదా అలా మన శరీరం ఛార్జ్ అయిపోతుంది ఇవి చేసేసుకున్న దాని తర్వాత రోజులో ఉండే మన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు అనమాట ఓకే